హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి నా ఆత్మపూర్వక నమస్కారములు తెలుపుకుంటూ మనము భావనా శక్తి అన్న బుక్ను చదువుకుంటున్నాం మాస్టర్స్. దానిలో 10వ పాయింట్ మైత్రి. మరి మన జీవితంలో ఈ మైత్రి భావన అంటే ఫ్రెండ్షిప్, దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. మరి దానికి అంత చెప్పవలసిన అవసరం లేదు. మైత్రి అంత ఇంపార్టెంట్ మన జీవితంలో. మరి మానవుడు తనకున్న బంధాల్లో అన్నిట్లకీ విలువ ఇచ్చేది ఈ మైత్రి భావనకే. ఇక్కడ ఇది చాలా ప్రముఖమైనది. ఇక్కడ మైత్రి అంటే ఒకరితో ఒకరు కలిసి ఉంటూ జ్ఞానాన్ని, ఆనందాన్ని పంచుకోవడము. మనకి మిత్రుడు కానిది ఎవరు చెప్పండి? అందరూ కూడా ఇక్కడ మిత్రులే. అన్ని జీవరాశులు కూడా మన మిత్రులే. ఈ సకల చరాచర జగత్తు అంతా కూడా మిత్రత్వాన్ని పంచిపెట్టేదే. కానీ మానవుడు తన జన్మలో ఏ పాత్రధారిగా ఉన్నా కూడా అందరికీ కూడా మిత్రుడే, అందరూ తనకి మిత్రులే. అన్నీ తెలిసినవాడు లేడు, ఏమీ తెలియనివాడు లేడు. అందరూ వివిధ శక్తి జ్ఞాన చైతన్య స్థాయిల్లో ఉన్నవారే. ఇక్కడ ఖనిజాలు, వృక్షాలు, మానవులు అన్నీ కూడా రకాల జీవరాశులు కూడా శక్తి జ్ఞాన చైతన్య స్థాయిల్లో ఉంటూనే ఉన్నాయి. ఇక్కడ అంటే అందరూ కూడా ఇక్కడ నేర్చుకుంటూ అందరికీ నేర్పుతూ, తాను నేర్చుకుంటూ అందరికీ నేర్పివ్వడమే, అందరితో కలిసిమెలిసి ఉండటమే, అందరూ ఆనందంగా ఉండడమే, అందరినీ ఆనందింపచేయటమే మైత్రి. పైకి ఒక భార్య అయినా, ఒక భర్త అయినా, ఒక అన్నైనా, ఒక చెల్లైనా, ఒక తండ్రి అయినా, ఒక గురువైనా, ఒక శిష్యుడైనా, ఒక కూతురైనా, కొడుకైనా, ఒక ప్రియురాలైనా, మరి అందరూ కూడా ఈ సుదీర్ఘ కాలంలో మనకి సహచరులు, అంటే మిత్రులు. పైకి మనము ఎన్ని ముసుగులేసుకున్నా మనం వారిలో ఉండేది మనం నేర్చుకోవడానికి, మరి ఆనందించటానికి, వారికి నేర్పించడానికి, ఆనంద పెట్టడానికే. మరి ఇక్కడ మన గురువు గారైనటువంటి సుభాష్ పత్రి గారు ఏం చెప్పారు? జీవితం అంటే మిత్రత్వం పట్ల ధ్యాస, మైత్రి కరుణ జయ జయ హో అన్న మంచి అద్భుతమైన సాంగ్ కూడా సార్ మనకి అందించారు. మరి అందరినీ కూడా అలా అన్ని వేళలా ఏంటంటారు sir? My dear friends, my dear gods, చక్కగా అలా సంబోధిస్తూ ఉంటారు. My dear masters.
ఇప్పుడు బుద్ధుడు క్రీస్తు శకము 2500 సంవత్సరాల క్రితమే మైత్రేయుడు బుద్ధుడుగా వస్తానని అందరికీ కూడా చెప్పారు. అంటే అక్కడ అర్థం ఏంటి అంటే, ధ్యాన ప్రచారం చేస్తుంటే బుద్ధుడు అందరూ కూడా అతన్ని గురువుగా అనుకున్నారంట. అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, మీకు కూడా ఈ ఆనాపానసతి ధ్యానము తెలుసుకొని ఆ చైతన్యము జ్ఞానము ఉన్నాయి అని మీరు కూడా చక్కగా ఆ 2500 సంవత్సరాల తర్వాత మీ యొక్క శక్తి జ్ఞానము ఆ ఎరుకలోనికి వస్తే అప్పుడు మీరు నేను కూడా కేవలము మిత్రుడు అంటే మైత్రేయ బుద్ధుడు, మిత్రుడుగానే వ్యవహరించే వాళ్ళు అని అర్థం అనమాట. ఇక్కడ బుద్ధ ప్రబోధిత అంటే ఆనాపానసతి వచ్చింది. మరి అది అందుకే బుద్ధుడు అందరు కూడా మీరు ధ్యానం చేయండి, మనం అందరం కూడా ఒక మిత్రత్వంతో ఉందాము. ఇక్కడ రెండవ రాక ఏంటంటే, అందుకే పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా సార్ ఏం చెప్పారు, మైత్రేయ బుద్ధుళ్ళే. ఇక్కడ ఒక గురువు కాదు, ఒక గురువు లేడు, ఒక శిష్యుడు లేడు, కేవలం ఏంటుంది, ఒక మిత్రత్వం ఉంది. మరి ఏ చెట్టులో లేని చోట ఆముద వృక్షమే మహావృక్షముగా కనిపిస్తుంది. మరి ఏ జ్ఞానము లేని ప్రదేశంలో కొంచెం ఎక్కువ జ్ఞానం ఉన్న వాళ్ళు గురువులు అయిపోయారు. చుట్టూ ఉన్న ప్రజలు ఆ గురువుని అతన్ని గురువుని చేసేసారు. మరి ఏ గురువు తనను తాను గురువని చెప్పుకోలేదు. అలా చెప్పుకునేవాడు గురువే కాదు. గురువు అంటే గుర్తు చేసేవాడు, గురువు అంటే తెలుసుకున్నది అందరికీ తెలియపరిచేవాడు, తెలియనివి తెలుసుకుంటూ ఉండేవాడు. అంతే తప్ప గురువు అంటే అంతా తెలిసినవాడని ఏమాత్రము ఎప్పటికీ కూడా కాదు. ఎంతో కొంత ఇస్తూనే ఉంటుంది. ఇక గురువైపోయాను అని భావించి ఆ భ్రమలలో మరి ఆశ్రమాలు కట్టడము లేక గురువులా వ్యవహరించడము నేర్చుకునే ఆఖరి అంశం అన్న సంగతి పూర్తిగా మర్చిపోతారు. మరి గురువు అన్న ముసుగు వేసుకున్న క్షణంలో నేర్చుకోవడం అన్నది ఆగిపోతుంది. నేను ఇక్కడ పెద్ద గురువును, నాకు అన్నీ తెలుసు అని అనుకుంటే ఇంక నేర్చుకోవడం అన్నది అంటే నీకు అహంకారం వస్తుంది. అక్కడ ఆ ముందుకు పోయే ప్రయాణము సాగే ప్రయాణము అక్కడ ఆగిపోతుంది. ఇతను గురువు అతను శిష్యుడు అన్న అంశాన్ని పక్కన పెట్టి, అందుకే సారు ఎవ్వరు కూడా ఇక్కడ గురువు కాదు శిష్యుడు కాదు అది ఎంత సులువైన మార్గాలో మనకు ప్రతి విషయంలోనూ కూడా సార్ అందించారనమాట. మరి భగవంతుడు అందరికీ అన్నింటినీ అంతటికీ కూడా మిత్రుడే. మరి దైవత్వము అన్నది అందరికీ కూడా అనుగ్రహిస్తుంది, అన్నీ నేర్పిస్తుంది, కష్టాల్లో ఆదుకుంటుంది, సర్వకాల సర్వవ్యవస్థల్లో కూడా తోడు నీడుగా ఉంటుంది, ఆనందింపచేస్తుంది. మరి అటువంటి ఇలా లక్షణాలన్నీ పోతే అందరికీ దైవానికి కూడా మిత్రత్వ లక్షణాలే ఉన్నాయి. కానీ దైవత్వం అంటేనే సంపూర్ణ మిత్రత్వము.
మరి మానవుడు ఆ మిత్రత్వాన్ని పూర్తిగా మర్చిపోయాడు. మన మిత్రులే మన శక్తానుసారము మనకెంతో చేసి పెడుతుంటే సర్వశక్తిమంతుడు, సర్వవ్యాప్తుడు ఆ పరంధాముడు మరి ఎంత చేయగలడు చెప్పండి. మన మిత్రత్వాన్ని మనము చక్కబరుచుకోవాలి. అందుకే ఇవాళే చెప్తున్నారు, భగవంతుడే నా ఆత్మ సహచరుడు. సింపుల్గా ఆ పరమాత్మే నా ఆత్మ సహచరుడు. ఇప్పుడు ఈనాడు మానవుడు సంబంధ బాంధవ్యాలు భ్రష్టుపరుచుకోవడానికి ఈ సంబంధ బాంధవ్యాలు సరిగ్గా లేకపోవటము, అంటే ఇక్కడ మిత్రత్వము అంటే ఒకరితో ఒకరు అవగాహన లేకపోవటము. ఎప్పుడైతే ఈ మిత్రత్వంతో ఉంటామో అందరితో కూడా ఎంతో ప్రేమతత్వంతో ఉండగలుగుతాము. ఒక శత్రువు కూడా మిత్రుడిగా మారగలుగుతాడు. అందరూ కూడా మనల్ని మోసం చేయవచ్చు కాక, కానీ చివరికి మన సొంత మనసు కూడా మనల్ని మోసం చేస్తుంది. కానీ భగవంతుడు మనల్ని ఎప్పుడూ కూడా మోసము చేయడు. కాబట్టి మనకు భగవంతుడే సన్మిత్రుడు. భగవంతుడితో మన హృదయాన్నంతా పరిచి అతనితో పంచుకుంటే మన మనోభారం తగ్గి మన వెంట ఉండి అతను ఎప్పుడూ కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తాడు. మన కష్టాన్ని చెప్పుకుంటే, అవతల వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? మరి వాళ్ళు కూడా మనలాగే ఉంటారు. వారు చేయగలిగేది అమ్మయ్యా అని అనుకుంటే వారు ఇలా కష్టాలతో సుఖాలతో అంటే ఇప్పుడు మనం పరమాత్మకు చెప్పుకోవాలి కానీ అవతల వాళ్ళకి చెప్తే నీకు జాలి చూపుతారు అంతే తప్ప, లేదంటే కొంతమంది ఎగతాళి చేస్తూ ఉంటారు, ఇతరులతో చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటారు. మరి అలా నీ లోపల ఉన్న దైవత్వానికి నువ్వు చెప్పుకుంటే అది అలా ఉండదు కదా. అది సహాయం అడిగిన వెంటనే వైకుంఠాన్ని వదిలి భువవైపు పరుగుడే విష్ణుమూర్తి వంటిది ఆ దైవత్వము. మనకున్న ఆ కష్టాలు, సమస్యలు, ఆనందాలు, విజయాలు, కృతజ్ఞతలు అన్నీ కూడా ఒక వ్యక్తితో చెప్పుకున్నట్లు, అతడు విని ఆలకిస్తున్నట్లుగా, ఆ వ్యక్తి మీ మాటలకు ప్రతిస్పందిస్తున్నట్లుగా ఎంత వీలైతే అంత సహజంగా కూర్చొని మరీ దైవత్వంతో, మీ లోపల ఉన్న దైవత్వంతో విన్నవించుకోండి, నవ్వండి, ఏడవండి, పంచుకోండి. ఒక చిన్న పిల్లవాడిలాగా నిర్మోహమాటంగా, నిర్భయంగా భావాలన్నిటినీ కూడా నీ అంతరంగంలో పరమాత్మకి చెప్పుకోండి. మీ యొక్క భావనామయ కోసము శాంతిస్తుంది, అనాహత చక్రము శుద్ధమవుతుంది. ఇలా చేస్తే మనలో ఉన్న ఆ ఎమోషన్ బ్లాక్స్ అన్నీ కూడా క్లియర్ అవుతూ ఉంటాయట, అవన్నీ పరిశుభ్రం అయిపోతూ ఉంటాయట.
ఈ సాధన ఎంత వీలైతే అంతగా చెయ్యండి. మీకు పైకి చెప్పుకోవటం మీకు ఇబ్బందిగా ఉంటే ఆ పరమాత్మకి కూడా ఒక లేఖ రాయండి, అన్నింటినీ వ్యక్తపరచండి. తర్వాత కావాలంటే ఆ లేఖను కాల్చి పారేయండి. ఆ లేఖ ఎంత సుదీర్ఘమైదైనా కావచ్చు సుమా, అలా వ్రాస్తూ పోతే అది లేఖైనా కావచ్చు, ఒక పుస్తకమైనా కావచ్చు, కొన్ని పుస్తకాలైనా కావచ్చు, ఫలితాలు మాత్రము అమోఘంగా ఉంటాయి. మన లోపల ఉన్న పరమాత్మకి మనం ఎంత ఫీల్ అవుతూ చెప్పుకుంటామో అంత అద్భుతంగా ఫలితం ఉంటుంది అని చెప్తున్నారు ఇక్కడ. మరి మనతో మనం మంచి మిత్రులుగా వ్యవహరించినప్పుడు, ఆ పరమాత్మ మనల్ని సన్మిత్రుగా చేసుకున్నప్పుడు తక్కిన అందరి వారితోని కూడా, అందరితో కూడా, సకల జీవరాశితోని కూడా ఒక ఫ్రెండ్స్గా కలిసిమెలిసిగా ఉంటూ ఒక ఐకమత్యంతో మనం జీవించగలుగుతాము. అప్పుడే మన జీవితంలో ఒక శాంతి, సౌఖ్యము, ఆనందము అన్నీ వస్తూ ఉంటాయి. మరి మానవుడు ఇక్కడ ఖనిజ సామ్రాజ్యంతోనూ, వృక్ష సామ్రాజ్యము, జంతు సామ్రాజ్యంతోనూ పూర్తిగా ఆ ఫ్రెండ్షిప్ అనేది మర్చిపోయాడు. పూర్వకాలం మానవుడు అన్నిటితోనే ఒక ఫ్రెండ్లా వ్యవహరించేవాడు. కానీ ఇప్పుడు ఆ ఉనికిలో ఆ సత్యము తెలుసు. అంతెందుకు, సృష్టిలోని అణువెనువుతో కూడా మనకి మిత్రత్వం ఉన్నది. తల్లి మమకారాన్ని నేర్పి మనల్ని చెడుపుతుంది, తండ్రి అహంకారాన్ని నేర్పి మనల్ని చెడుపుతాడు, మిత్రుడు మనకు సరైన జ్ఞానాన్ని నేర్పుతాడు అని శ్రీ సూరదాసుల వారు ఎంత గొప్పగా చెప్పారో. అంటే ఇక్కడ ఇంట్లో కుటుంబ తల్లి పాత్ర తల్లి మంచిదే, తండ్రి వాళ్ళు మనకి మంచిగా చేస్తారు. కానీ మనకి ఏ కష్టం వచ్చినా, ఏ ఆనందం వచ్చినా, ఏదొచ్చినా ఫస్ట్ మనం ఎవరికి చెప్పుకోవడానికి ఇష్టపడతామంటే ఒక స్నేహితుడికి చెప్పుకోవడానికి ఇష్టపడతాము. మరి మన జీవితంలో మన అందరికీ కూడా శత్రువులు ఉంటారు, మన మనసుకి పడని వారు ఉంటారు, మనల్ని ద్వేషించేవారు ఉంటారు, ఓర్వలేని వారు, ఇష్టపడిన వారు, ఆ ఉనికిని భరించలేని వారు ఎందరో వస్తూ ఉంటారు మన లైఫ్లోని. వారంతా మన అంతర్గత జీవనానికి బహిర్ప్రతీకలు మాత్రమే. వారంతా మన అంతరంగంలోని వాటిని కొన్నింటిని మార్చుకోవాలని దానికి నిదర్శనాలు. ఆధ్యాత్మికంగా శత్రువులే మిత్రులు అని అందుకే అన్నారు. అంటే ఇక్కడ నీకు శత్రువుగా ఉన్నవాడు అంటే నీ ఇన్నర్లో అతనిపై నువ్వు ప్రేమ చూపించేటప్పుడు అతను నీకు మిత్రుడైపోతాడు. కాబట్టి సత్రమే మనం తక్షణమే మన మిత్రత్వాన్ని మనతో మనం ప్రారంభించాలి. తరువాత తర్వాత ఇతర మానవులతో, సకల ప్రాణికోటితో, గ్రహాంతర వాసులతో, సృష్టిలోని అందరితోనూ, ఆ దైవముతోని కూడా మనము ఆ మిత్రత్వాన్ని పెంచుకోవాలి, విస్తరించుకోవాలి. అంటే ఈ సృష్టిలో అందుకే అన్నిటికన్నా ఏంట్రా బాబు నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు అని అంటే ఇక్కడ ఒక కథ కూడా చెప్తున్నారు. ఒక టీచర్ గారేమొచ్చి నీకు ఇష్టమైన వాళ్ళందరి పేర్లు రాయమన్నారట.
బోర్డు మీద రాయమని చెప్పారట ఒక టీచరు ఒక స్టూడెంట్ని. రాయమంటే మొత్తం ఇష్టమైన వాళ్ళందరి పేర్లు రాశారంట. తర్వాత నీకు ఇష్టం లేని పేర్లన్నీ చేర్పేయమన్నారంట. తనకి ఇష్టం లేని పేర్లు ఒక 4 పేర్లు చేర్పి, అంటే తన కుటుంబ సభ్యుల్లోని పేర్లు అందరూ రాశారనమాట. కొన్ని కొన్ని పేర్లు చేర్పించాడంటే ఒక 4 పేర్లు. తర్వాత మళ్ళీ నీకు ఇంకా ఇష్టం లేని వాళ్ళ పేర్లు చేర్పి అంటే మొత్తం అలా ఆ పేర్లు కూడా చేర్పేశారంట. తర్వాత ఇంకెవరు మిగిలారంటే ఇంకా మన కుటుంబ సభ్యుల్లో అమ్మ, నాన్న, కొడుకు, ఇలా ఈ పేర్లే ఉన్నాయంట. మరి ఇంకా నీకు ఇష్టం లేని వాళ్ళ పేర్లు చేర్పి అంటే ఒకటి ఒకటి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనకి తల్లిదండ్రులు, తర్వాత మన భర్త, తర్వాత బిడ్డలు అలా ఉంటారు. ఇక్కడ ఇష్టం లేని వాళ్ళంటే ఇంకా వాళ్ళ ముగ్గురులో ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు మనకి. మరి బిడ్డ నీకు ఇష్టం ఉండడం అంటే ఇష్టమే, భర్త నీకు ఇష్టం ఉండడం అంటే ఇష్టమే, కానీ నీ లైఫ్ లాంగ్ నీతో ఉండేది నీకు భర్త, తర్వాత నీ ఇన్నర్లో ఉన్న పరమాత్మ స్నేహితుడు. కాబట్టి మనము ఆ మిత్రత్వాన్ని అందరితోని కూడా పంచుకుందాము. సకల ప్రాణికోటితో, ఇతర మానవులతో, గ్రహాంతర వాసులతో, అందరితోనూ కూడా ఆ దైవత్వంతాన్ని మనం విస్తరింప చేసుకుందాము. Thank you, thank you so much masters. Thank you.